ఏప్రిల్ రెండు నుంచి దేశవ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేపడుతున్నట్లు ప్రకటించారు కాంగ్రెస్ సెంట్రల్ వర్కింగ్ కమిటీ సభ్యులు వంశీచంద్ రెడ్డి. జై బాపు, జై భీం, జై సంవిధాన్ నినాదంతో గడప గడపకు తట్టి మహనీయుల ఆశయాలు ప్రజలకు చాటి చెబుతామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ రానున్న స్థానిక ఎన్నికల్లో విజయ భేరీ మోగించనున్నట్లు తెలిపారు. కరీంనగర్ పద్మానగర్ డీసీసీ ఆఫీసులో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సన్నాహక సమావేశం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి సీడబ్ల్యూసీ మెంబర్ వంశీచంద్ రెడ్డి హాజరై మాట్లాడారు. ఏఐసీసీ పిలుపు మేరకు జాతీయ స్థాయిలో ఏప్రిల్ రెండు నుంచి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రారంభమై సంవత్సరం పొడవునా కొనసాగనున్నట్లు తెలిపారు.
మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైన సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి.
నిండు సభలో డాక్టర్ అంబేద్కర్ ను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ అవమానించారని గుర్తు చేశారు. డాక్టర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ ఆశయాలను ప్రజలకు వివరిస్తూ ఆర్ఎన్ఎన్ బీజేపీ కుట్రల్ని తిప్పికొట్టనున్నట్టు తెలిపారు. వారం రోజుల పాటు ఆయా మండలాల్లో ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేసి కార్యకర్తలను సమాయత్తం చేయాలని నాయకులకు పిలుపునిచ్చారు.
और कमजोर वर्गों के हालात भी मोदी सरकार के इस निर्णय पर लोग कदम से कदम मिलाते हुए देशवासियों के हाथ मजबूत कर रहे हैं।
తెలంగాణలో రేవంత్ సర్కార్ చేపట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ రానున్న స్థానిక ఎన్నికల్లో ఘన విజయం సాధించేలా కార్యాచరణ చేపట్టాలని సూచించారు. ఈ సమావేశంలో చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కరీంనగర్ హుజూరాబాద్ ఇన్ఛార్జీలు పురుమల్ల శ్రీనివాస్, ప్రణవ్ బాబు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, ఇన్ఛార్జ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
గతంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసినట్టుగా ఎవరైతే అంబేద్కర్ గారిని అవమానపరుస్తారో వారికి భారతదేశంలో అధికారంలో ఉండే అర్హత లేదు. భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే ఆర్ఎస్ఎస్ కానీ వారికి వ్యతిరేకంగా ఈ ఉద్యమాన్ని ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్లబోతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా ఈ సైద్ధాంతిక విలువని తెలియజేయడంతో పాటు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణలో ప్రజాపాలనలో భాగంగా జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా చేపట్టబోతున్నాము. అలానే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజారిటీ సాధించి రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రాన్ని స్వీప్ చేయడం జరిగిందో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది.
సామరస్యాన్ని కాపాడకుండా కుల, మత, లింగ వివక్ష విభేదాలు తీసుకొచ్చుకుంటూ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటిల ప్రయత్నాన్ని మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అందరికీ సమానత్వం, స్వేచ్ఛ అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని కూడా ఈరోజు అవమానపరిచే విధంగా ప్రవర్తిస్తున్నారని దాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షా గురించి మనం ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తూ దీనిలో కొంత ఈ సందర్భం ఏఐసిసి అధ్యక్షుడిగా, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మరి మహాత్మా గాంధీ గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో అయితే కరెక్ట్ వంద సంవత్సరాలు కింద ఈ మన కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా మహాత్మా గాంధీ గారు వ్యవహరించారు. ఇప్పుడు మనకు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు కరెక్ట్ వంద సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భం అదేవిధంగా రాజ్యాంగం అమలు పరిచి నైన్టీన్ ఫిఫ్టీలో అయితే మరి రెండు వేల ఇరవై ఐదుకి డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భం.
మరి ఆనాడు నిర్మించినటువంటి నిర్మాణ సంస్థలన్నీ, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మరి విధ్వంసం చేస్తూ అప్రజాస్వామికంగా పరిపాలన సాగిస్తున్నటువంటి మరి వారిపైన మీరు ఇప్పటికే పెద్దలందరూ చెప్పడం జరిగింది, భారత రాజ్యాంగాన్ని మార్చాలని మరి అక్కడ మోడీ గారి టీం అంటే మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా రాజ్యాంగాన్ని మార్చాలి అని అన్నారు.
అంబేద్కర్ గారు, నెహ్రూ గారు ఇలాంటి త్యాగాలను, ఈ మహనీయుల త్యాగాలను తక్కువగా చేసి చూపించే చూపించే ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ, అందులో ముఖ్యంగా మోడీ, అమిత్ షా గారు, వీరు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని ప్రతి కార్యకర్త కూడా ప్రతిఘటించాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది. అంతేగాక ఇక్కడ బీజేపీ పార్టీ, భారతదేశంలో బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను, అంబేద్కర్ గారిని అవమానించినటువంటి తీరును ప్రతి గ్రామ గ్రామాన.
ఇలా ఏ విధంగా అయితే భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారో అట్లాంటి పాలకులకు, అట్లాంటి పార్టీకి చరమగీతం పాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన భారత రాజ్యాంగం ఈ దేశంలో ప్రతి పౌరుడికి సమాన హక్కులు, సమన్యాయం కల్పించింది. ఆ సమాన హక్కులు, న్యాయం కోసం ప్రతి భారతీయుడు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ భారతీయులమంతా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి స్వాతంత్రం ఏ విధంగా తెచ్చుకున్నామో.